దేవుని కృప కలిగిన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? క్రిస్మస్ సెషన్స్లో అనేక ప్రార్థనల్లో పాల్గొంటూ దేవుడు మనందరి జీవితాల్లో చేస్తున్న మేలులకే, అద్భుతకరమైన సమయానికే, సంవత్సరం చివరాఖరి మాసంలోకి వచ్చాం. చివరి రోజుల్లో కూడా మనం వచ్చేసాం. దేవుడు మన మధ్య ఇంకా మేలులు, అద్భుతాలు, ఆశీర్వాదాలు, ఘనమైన బలమైన కార్యాలు మనందరి బ్రతుకుల్లో చేయులాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోండి, సంతోషముతో ఇంటిని డెకరేట్ చేసుకోండి, లైటింగ్స్తో నింపుకోండి. మీ కుటుంబం సంతోషంగా ఉండాలి. మీ చుట్టుపక్కల ప్రజలకి నా అతిశయాస్పదము, నా కోట, నేను నమ్ముకొనదగిన సహాయకుడు నా దేవుడని ప్రకటన చేయండి. దేవుని ఆత్మ సహాయం మీ అందరికీ తోడై ఉండునుగాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు 55వ కీర్తన 22వ వచనము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. Praise Lord. మన భారము దేవుని మీద మనం ఉంచాలి. ప్రయాసపడుతూ అనేక భారాలను మోస్తూ ఇబ్బందులు గుండా వెళ్తున్న మనందరి జీవితాలలో మన భారాన్ని దేవుని మీద వేయడం మనం నేర్చుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది కుటుంబాల్లో అనేక రకాలైన భారాలతో బాధపడుతూ ఉంటారు. చదువుకుంటున్న బిడ్డలు మంచి పొజిషన్ కావాలని, ఎగ్జామ్స్లో మంచి కాపుదల కావాలని, సీట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు దేవుడు మంచి కాలేజీలో మేము అనుకున్న ర్యాంక్ మాకు రావాలని, అనుకున్న సీటు, అనుకున్న పొజిషన్ మాకు రావాలని ఎంతగానో ఆశపడుతూ ఉంటారు. జాబు విషయాల్లో, వివాహాల విషయంలో, బిడ్డల విషయంలో గర్భఫలం లేక అనేక మంది బాధపడుతూ, కుటుంబంలో కోర్టు సమస్యలని అనేక ఇబ్బందులు గుండా వెళ్తున్న బిడ్డలందరూ కూడా మీ భారము, మీరు అనుకుంటున్న భారము, కుటుంబ భారం కావచ్చు, ఆర్థికపరమైన భారం కావచ్చు, ఎదురవుతున్న శోధన భారం కావచ్చు, అప్పుల భారం కావచ్చు, ఏదైనా కూడా దేవుని మీద మీరు వేయడం నేర్చుకోవాలి. మన భారమును దేవుని మీద వేస్తేనే, మన సమస్య దేవునితో చెప్పుకుంటేనే, మనం నమ్మిక కలిగి దేవుని దగ్గర మనం ప్రార్థిస్తూ వేడుకుంటూ మొరపెడితేనే కృప పొందుకుంటామండి. దేవుడు మీకు స్వస్థత ఇస్తారు. దేవుడు మీ బాధలన్నింటినీ విడుదల కలుగు చేస్తారు. మీ భారమును వేయమంటుంది నేను కాదు కదా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గర మీకు విశ్రాంతి దొరుకుతుంది, నేను మీకు సమాధానమును కలుగు చేస్తాను అని చెప్తున్న దేవుని మాటను ఎందుకు వదిలిపెడుతున్నారు? ప్రార్థించండి, ఆరాధించండి, స్తుతించండి, ఘనపరచండి. ఎలాంటి అప్పులు ఊబిలో ఉన్నా, ఎలాంటి స్నేహితుల మోసంలోనూ ఉన్నా, ఎలాంటి బంధువుల నరకంలోనూ బాధపడుతున్నా సరే, ఆనందాన్ని ఇచ్చేది, అందాన్ని ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది, సంతోషాన్ని ఇచ్చేది, కుటుంబంలో సమస్యలన్నిటి నుంచి విడుదల కలుగు చేసేది, సమస్తాన్ని దయచేసేది దేవుడేనని ఆయన యొద్దకు వచ్చే వారికి ఆయన విడిచిపెట్టడు, వదిలిపెట్టడు అని నువ్వెప్పుడు విశ్వసిస్తావు? మరి లాజరు సమాధిలోనే ఉండిపోలేదు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయినా కావచ్చు, దానియేలుని సింహాల బోన్లో పడేసినప్పుడు దేవుడు విడుదల ఇవ్వలేదా? గుడ్డివాడు బర్తిలోమో యేసు దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను రక్షించవా, నాకు విడుదల కలుగు చేయవా, నాకు శుద్ధిని కలుగు చేయవా, నాకు కాపుదల దయచేయవని దేవుని దగ్గర అడిగితే దేవుడు విడుదల కలుగు చేయడంటారా? సమాధానాన్ని కలుగు చేయడంటారా? అబ్రహాము కానీ, యోసేపు కానీ, ఎస్తేరు కానీ, హన్నా కానీ, ఈరోజు నీవు నేను కానీ మన భారం అంతా కూడా, ఈ పరిచర్య భారం అంతా ఎవరు మోస్తున్నారు? చాలామంది అడుగుతున్నారు, పాస్టర్ గారు ఈ మందిరాలు ఎలా చూసుకుంటున్నారు, ఈ పరిచర్యలు ఎలా చూసుకుంటున్నారు, ఈ ప్రేయర్స్ ఎలా చూసుకుంటున్నారంటే మనదేమీ కాదు, మన భారం అంతా కూడా దేవుని మీద వేశాము. దేవుడే నడిపిస్తున్నాడు, కృప దయచేస్తున్నాడు. నా కుటుంబ భారం కావచ్చు, ఆర్థిక భారం కావచ్చు, శరీర రుగ్మతల విషయంలో కావచ్చు, బలహీనతల విషయంలో కావచ్చు, దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. మన ముందు ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు, గనుడై ఉన్నాడు. ఆయన చూసుకుంటారు, ఆయన నడిపిస్తారు. భారము వేయమని తెలియజేశారు, నేను ఆదుకుంటాను కదా అని మాట్లాడుతున్నారు. మన హృదయము ఈ కలవరాలతో నిండిపోయి, ఈ కష్టాలన్నిటితో నిండిపోయి, ఈ శోధనలన్నిటితో మన హృదయం నిండిపోయేటప్పటికీ ప్రార్థించట్లేదు. నువ్వు ప్రార్థించి ఎంతకాలమైంది? ఆరాధన చేయట్లేదు, స్తుతి చేయట్లేదు, దేవునికి ఇష్టమైన స్థితిని మనం కలిగి ఉండట్లేదు. ఈ లోకంలో డబ్బు వెంటబడుతున్నావు, ఆస్తి వెంటబడుతున్నావు, డిగ్రీలు వెంటబడుతున్నావు, భోగభాగ్యాలు వెంటబడుతున్నావు. కానీ నువ్వు నిజమైన దేవుని వైపు తిరిగి, దేవా నా జీవితంలోకి ఆహ్వానించుకుంటానయ్యా, నా హృదయంలోకి ఆహ్వానించుకుంటానయ్యా, నా స్థితిని మార్చు ప్రభువా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నన్ను లేవనెత్తగలిగిన వాడివి నీవే తండ్రి అని ఏడుస్తూ కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే నీ స్థితి మారుతుంది, నీ పరిస్థితి మారుతుంది. నువ్వెందుకు పనికిరాని వాడవు అని అనేక రకాలైన మాటలు నిందిస్తూ హేళనగా మాట్లాడినా నువ్వేం దిగులు పడద్దు, దేవుడు నా పక్షాన ఉన్నాడు. నేను అడుగుతున్నాను, గొప్ప కార్యాలు నా జీవితంలో నేను పొందుకుంటాను. ప్రార్థించు, ఉపవాసం ఉండు, విశ్వాసంతో ఉండు, వాక్యాన్ని చదువు, ఆత్మీయ జీవితంలో బలంగా ఉండు, నీకు దేవుడిచ్చిన సాక్ష్యాన్ని నిలబెట్టుకో, కృతజ్ఞత కలిగిన వారిగా నీవు ఉండు. పాపిష్టి జీవితంతో, వ్యర్థమైన జీవితంతో, దుర్మార్గపు బ్రతుకుతో నీవు బ్రతకొద్దు. వేషధారణ జీవితాన్ని జీవించబాక, పాపము చేయబాక, చూపుతో, మాటతో, ఆలోచనలతో, తలంపులతో, క్రియలతో, ద్వేషములతో, అల్లరితో అనేక రకాలైన తప్పులు, దేవునికి విరోధమైన కార్యాలు మీరు అందరూ చేస్తున్నారు. అందుకే కదా ఆయన అన్నారు, రక్షింపు నేరకు వినినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. ఆయన నిన్ను రక్షించాలని ఇష్టపడుతున్నాడు, ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్లాలని ఆశపడుతున్నాడు. కానీ ఆయన రక్షించాలని ఆశపడుతుంటే నువ్వే ఆయనకి దగ్గరగా వెళ్ళట్లేదు, నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వట్లేదు, నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డగా మార్చబడట్లేదు. నీకు నచ్చినట్టు చేస్తున్నావు, నీకు కుదిరితే భక్తి చేస్తున్నావు, నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకుని ఉంటున్నావు, దేవుని చిత్తం అడగట్లా, దేవుని ప్రణాళిక గుండా వెళ్ళట్లా, దేవుని కార్యాల్లో ఆలోచనలో నువ్వు లేవు. ఎలా ఉన్నావంటే సింపుల్గా చెప్పాలంటే ఆయన రక్షించాలని ఇష్టపడుతున్నాడు, ఆయన ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు, కానీ నువ్వు మాత్రం వేషధారణ బ్రతుకుతూనే ఉంటున్నావు. ఎలా ఆశీర్వదించబడతావు? నిన్ను నువ్వు ప్రశ్నించుకో, ఎలా దీవించబడతావు? ఇలా ఉంటే ఎలా దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం? మన భారాన్ని దేవుని మీద వేసి, దేవా నన్ను రక్షించవా, నా కుటుంబానికి రక్షణ కావాలి, దేవుని రాకడ వస్తే నీ కుటుంబం ఎత్తబడుతుందా?
ఆయన వస్తాను అని చెప్పిన దేవుడు నమ్మకమైన దేవుడు కదా. రక్షణ అనుభవంలో ఉన్నావా? బాధలతో, కష్టాలతో, శ్రమలతో, శోధనలతో పీడించబడుతున్నాను అని చెప్తున్నావు. దేవా, నా కుటుంబానికి రక్షణ కలుగు చేయి, నా కుటుంబానికి నెమ్మది కలుగు చేయి, నా కుటుంబం అంతా నీ రాకడలో పరలోక రాజ్యంలో ఎత్తబడే గుంపులో నేను ఉండాలి. పరలోకం అంటే అందరికి ఇష్టమే, కానీ పరలోకం చేరాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఆలోచనలు వింటేనే చేయడానికి ఆలోచన చేస్తున్నావు. దేవుని బిడ్డలారా, మీరెవరు వెనకడుగు వేయొద్దు. మీ కుటుంబం అంతా రక్షణలోకి నడిపించబడాలి. విననేరకు వినినట్లు ఆయన చెవులు మందము కాలేదన్నాడు. నేను ప్రార్థన చేస్తున్నా, దేవుణ్ణి అడుగుతున్నా, చాలా కాలం నుంచి దేవుణ్ణి వేడుకుంటూ మొరపెడుతూ అడుగుతున్నాను, కానీ దేవుడు నాకు ఎందుకు ప్రత్యుత్తరం ఇవ్వట్లా? ఎన్నిసార్లు అప్లై చేసినా రిప్లై ఎందుకు లేదు? ఎన్నిసార్లు దేవుని దగ్గర మొరపెట్టుకున్నా ఎందుకు సమాధానం లేదు? దేవుడు సమాధానం ఇవ్వని వాడా? దేవుడు ఆశీర్వాదాన్ని కలుగు చేయని వాడా? దేవుడు మేలుల చేత మనలను మన కుటుంబాల్లో నింపని దేవుడా? ఆయన సమాధానం ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, కృపదయ చేస్తాడు, మేలుల చేత నింపుతాడు. ఆశీర్వాదకరమైన కార్యాలు కృప వెంబడి కృపతో నీవు నీ కుటుంబం రక్షించబడుతుంది, విడుదల పొందుకుంటావు, గొప్ప మేలుల చేత నింపబడతావు. కానీ ఏ అడ్డంకిగా మారిపోయింది? ఏ శోధన నిన్ను ఆపేస్తుంది? ఏ కలవరము నిన్ను కృంగదీస్తుంది? ఏ సాతాను అడ్డంకులు నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితిలోకి వెళ్లకుండా ఆపేస్తూ ఉంటున్నాయి? పరిశీలన చేసుకో, అపవాదిని ఎదిరించు, వాడు నీ వద్ద నుంచి పారిపోతాడు. చీకటి సంబంధమైన పనులు చేయబాక, వాటన్నిటి నుంచి బయటపడు. సంతోషముతో, సమాధానముతో, ఉన్నతమైన జీవితముతో నీవు నిలబడు. దేవునిని అడుగు, నీవు మొరపెడితే నేను నీకు తప్పక ప్రత్యుత్తరం ఇస్తాను అని తెలియజేస్తున్నాడు. కానీ మీకు నాకు మధ్య అడ్డుగోడగా మారిపోయిన పాపాలు ఉన్నాయి అంటున్నాడు. వద్దు, తప్పు చేయొద్దు, పాపము చేయొద్దు, అక్రమంగా ఉండొద్దు. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అలా ఉంటున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారంటే వాళ్ళ పాపను వాళ్ళే పోతారు, వాళ్ళ నరకం వాళ్ళే అనిపిస్తారు, వారి శ్రమ వాళ్ళే పోతారు. వాళ్ళని చూసి వాళ్ళతో పాటు నువ్వు కూడా నరకానికి పోతావా? వాళ్ళు నాశనం అయితే నాశనం అయ్యారు, నీ బ్రతుకు కూడా నాశనం చేసుకుంటున్నావు. తాగుబోతుగా, తిరుగుబోతుగా, జోదగాడిగా, వ్యసనగాడిగా, సోమరిపోతులాగా ఎందుకు తయారవ్వాలి నువ్వు? వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకుంటున్నావేమో, జాగ్రత్త. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందంట, చచ్చిపోద్ది. అందుకని నీ స్థితి ఏంటో, నీ బలం ఏంటో, నీ పట్ల దేవుని ప్రణాళిక ఏంటో తెలుసుకుని నీవు నిలబడితే అత్యున్నతమైన కృపను పొందుకుంటావు. నీ జీవితమును మేలుల చేత నింపబడతావు. అందుకని వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాదు, దేవుని మీద ఆధారపడు. దేవా, నా భారం అంతటిని కూడా నీ మీద వేయమని చెప్పాను, నన్ను ఆదుకుంటానని తెలియజేశావు కదా ప్రభువా. ఒక్కసారి నా పట్ల, నా కుటుంబాల పట్ల మేలులు కలుగు చేయవా, స్థిరపరచవా, ఆదరించవా అని ఆయన అడగండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడే మోకరించు, ప్రార్థన చేయి. సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరి జీవితాల్లో కలుగు చేస్తారు. తల్ల వంచి ప్రార్థన. కృప కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు అని తెలియజేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అడుగుతున్నాము తండ్రి, ప్రాధేయపడుతున్నాం, వేడుకుంటున్నాం ప్రభువా.
మా అందరి బ్రతుకులో గొప్ప విడుదలను కలుగు చేసి దీవించండి తండ్రి. మందిర నిర్మాణాల విషయంలో నీ కృప దయచేస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. దేవాన్ని బిడ్డలు వారు అర్పిస్తున్న ప్రతి అర్పణను అంగీకరించండి. అలాగే కింద కామెంట్ రూపంలో వారు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అవసరతలు ప్రభువా, మేమంతా సమూహంగా కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా నా దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేశాడు, అద్భుతాలు నా జీవితంలో జరిగించాడని మంచి సాక్ష్యాలను బిడ్డలకు అనుగ్రహించి స్థిరపరిచి కృపచూపి ఆదరించి క్షేమాభివృద్ధిని మా అందరి బ్రతుకులో కలుగు చేసి స్థిరపరిచి కృపలను దయచేసి దీవించుమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు ఈ రోజంతా అనుదిన వాగ్దానాన్ని వింటున్న బిడ్డలందరికీ కూడా సమాధానమును, కృపలను, మేలులను, ఆశీర్వాదాలను బిడ్డలందరి బ్రతుకులో కలుగు చేసి స్థిరపరిచి కృపచూపి ఆదరించబడునుగాక. ఆమెన్. మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి, వాటన్నిటి విషయమై ప్రార్థన చేస్తాము. అలాగే వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకి, ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిని పొందుకోవాలనుకున్న వారికి షేర్ చేయండి. వారు కూడా వాక్యాన్ని వింటారు, ప్రభువులో బలపరచబడతారు. ఉదయకాలం 6 గంటలకు ప్రార్థన ఉంటుంది, లైవ్ ఆరాధన, ప్రార్థనలు ఏకీభవించండి. రాత్రికాలం 8:30కి ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుంది, తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ఐఎంఓ, వైబర్, వాట్సాప్ కనెక్ట్ అవుతాయి, మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ఈ ప్రేయర్ మీటింగ్స్కి వెళ్తూ ఉండడం వల్ల అప్పుడప్పుడు మీ ఫోన్ కాల్స్ నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నా, కొంత ఆలస్యమైనా మళ్ళీ రిటర్న్ మీకు కాల్ చేస్తాను.